నేనైతే మా అకౌంటెంట్కి చెప్పేసిన, ఒక బ్యాగ్ వేసుకొని పోయే బాధ్యత నీది, నువ్వు నువ్వు జీతం చేసుకొని నువ్వు తీసుకుంటావు అనుష. ఇప్పుడు చెప్పేసిన ఇక్కడ తీసుకో. తర్వాత ఎవరైనా మా అకౌంటెంట్ మా వాళ్ళు మా vemulawada వాళ్ళు మా అకౌంటెంట్ తీసుకెళ్ళారు. బ్యాగ్ వేసుకొని పోతున్నారు పోతున్నారు అని అంటే నేను ఆఫీస్లో ఒక పట్టించుకోని అధికారులు ఇప్పుడేదో మీకేదో న్యాయం చేస్తామని వస్తున్నారు. అది మీకు న్యాయం చేయడం కోసము వాళ్ళు రా వాళ్ళు వచ్చిన తర్వాత ఏం చేద్దామని అనుకున్నాము. ఇది నైట్ అయిపోయిన తర్వాత ఒక పేరెంట్ కి నేను ఈవినింగ్ టైంలో మళ్ళీ కాల్ చేసినాను. పేరెంట్స్ అడిగినా ఎవరిని పేరెంట్స్ మీటింగ్ పెట్టి మేడం చూడండి అని పేరెంట్స్ రిక్వెస్ట్ చేసిండ్రు. అధికారుల దృష్టికి నెంబర్ ఆఫ్ టైమ్స్ చెప్తే ఇన్ని గవర్నమెంట్ లో రాకమని చెప్పింది మేడం. అన్ని కేజీబీవీలకి ఎస్ఓలకు చెప్పింది, పంపిస్తలేరు, మన మీద ఉన్న కోపంతోనే మాత్రమే పంపిస్తున్నారని. వెనక మేము ఉంటాము, మీరు ఖచ్చితంగా సక్సెస్ అయిన తర్వాతనే రండి. మేము స్కూల్లో పిల్లల్ని చూసుకుంటున్నాం, మా చదువును మేము చదువుకుంటున్నాం, దాదాపు మేము కష్టపడి మీకు మేము ఈ ఒక్క మూడు నెలల్లో మీరు వచ్చిన తర్వాత మమ్మల్ని అయితే వదిలేసి మీరు వెళ్తలేరు. కానీ వాళ్ళు వాళ్ళు వచ్చినా మీరు ఏం చేయమంటారంటే మీ ఇష్టం రాననంటే మేము ఉండం మేడం, మేము బయటకు వెళ్ళి ధర్నాలు చేస్తాం. ఆ చైర్మన్ మా పేరెంట్ కూడా తనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన ఓ ఇద్దరు ముగ్గురు పేరెంట్స్ కి మనకు అనుకూలంగా ఉన్న వాళ్ళకి కూడా కాల్ చేసిన. చేస్తే ఏమన్నారంటే మేడం మేము మీరు చదువు ఇప్పుడు సబ్జెక్టు లేకపోయినా అప్పుడు ఫిజిక్స్ బయో లేకపోయినా ఎవరినెవరు రమ్మంటారా, ఒకటి డిఓ దగ్గరికి ఏమన్నా వెళ్ళి లెటర్ ఇవ్వమంటారా, మీరు ఏది చేస్తే మేము అది చేస్తాం. ఇంకొకటి మీరు అలాట్ చేస్తారు, వాళ్ళు ఆరుగురికి ఏడుగురికి ఏడు సబ్జెక్టులు వస్తారట, ఒక్కరు వస్తారు అంటున్నారు. లేకనైనా ఇప్పుడు ఇక్కడ హాస్టల్ ఉంచుతున్నాము, ఒక్కవేళ వాళ్ళు గనక ఎవరన్నా వస్తే మూటా ముళ్ళ చదువుకో, వాళ్ళు వస్తే మాత్రము మేము మాత్రం ఖచ్చితంగా బయటకు వస్తాము అని మాట్లాడుతున్నారు. మరి పేరెంట్స్ ని వాళ్ళైతే డిఓకి ఒక లెటర్ ఇస్తామని ఫిక్స్ అయింది సార్ మా కేజీబీవీ నుండి అయితే. వస్తే కూడా పిల్లలు లాస్ అవుతారన్నది కూడా ఒక్కొక్క పేరెంట్ క్వశ్చన్ వేస్తున్నారు. మేడం వస్తే మీరు వచ్చేంత వరకు సబ్జెక్ట్ చెప్తారు కదా అంటే సబ్జెక్ట్.